హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇండియా Pakistan మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. యుద్ధం అనివార్యమన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగానే భారత ప్రభుత్వం moc drill కూడా నిర్వహించాలని అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. మరి యుద్ధమే వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలా రక్షణ చర్యలు తీసుకోవాలి, పౌరులను ఎలా కాపాడుకోవాలి అనే కోణంలో moc drill నిర్వహిస్తున్నారు. అయితే Pakistan తో ఇండియాకు యుద్ధం జరిగితే ఖచ్చితంగా రెండు వైపుల నుంచి దాడులు జరుగుతాయి. ఎంత బలహీన దేశమైనా తనకు సంబంధించి ఇతర దేశంపై దాడి చేస్తుంది. వ్యూహాత్మకంగా కావచ్చు, రక్షణాత్మకంగా కావచ్చు, ఖచ్చితంగా Pakistan కూడా ఇండియాపై దాడి చేస్తుంది. ఈ దాడి జరిగితే ఏదైనా మిసైల్ని కానీ ఏదైనా యుద్ధ విమానం కానీ ఇండియా అడ్డుకోలేకపోతే ఏ రాష్ట్రాల్లో ప్రమాదం ఎక్కువగా జరిగే అవకాశం ఉంది, ఏ నగరాలు ప్రభావితం అవుతాయి? ఈ కోణాల్లోనే కేంద్ర ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ moc drill కోసం ఆదేశాలు జారీ చేసింది. యుద్ధమే గనక వస్తే అణుశక్తి కేంద్రాలు ఉన్న ప్రాంతాలకు, ఆ నగరాలకు ప్రమాదం ఉంటుంది. భారీ కట్టడాలకు ప్రమాదం ఉంటుంది. ఆయుధాల తయారీ కేంద్రాలున్న ప్రాంతాలకు ప్రమాదం ఉంటుంది. అంటే సేఫ్ జోన్ ఏది కాదు. ముఖ్యంగా hydarabad కూడా రిస్కీ జోన్లో ఉన్నట్టే. ఎందుకంటే హైదరాబాద్లో అనేక ఆయుధ ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడ కీలకమైన కట్టడాలున్నాయి, కీలకమైన కార్యాలయాలున్నాయి. చాలా కీలకమైన ప్రాంతం hydarabad. యుద్ధమే వస్తే hydarabad పరిస్థితి ఏంటి? అందుకే moc drill నిర్వహిస్తున్నారు. యుద్ధమే వస్తే సైరన్ మోగుతుంది, రక్షణాత్మక చర్యలు వెంటనే స్టార్ట్ అవుతాయి. రాత్రిపూట అయితే పూర్తి స్థాయిలో కరెంట్ బంద్ అవుతుంది. కరెంట్ ఉంటే శత్రు విమానాలకు ఆ నగరం ఆనవాళ్లు తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి యుద్ధ సమయాల్లో కరెంట్ను పూర్తిగా తీసేస్తారు. అంటే హైదరాబాద్లో యుద్ధ సమయంలో కరెంట్ ఉండదు. ఇది ఒక hydarabad పరిస్థితి కాదు, విశాఖపట్నం కావచ్చు, delhi కావచ్చు, కీలకమైన ఏ నగరంలోనూ యుద్ధ సమయంలో విద్యుత్ సరఫరా ఉండదు. మరీ ముఖ్యంగా రాత్రి వేళలో లైట్లు వెలిగితే శత్రు విమానాలకు మనల్ని పసిగట్టే అవకాశం చాలా వరకు ఉంటుంది. కాబట్టి ఏ దేశంలోనైనా ఇదే వ్యవహారం కొనసాగుతుంది. ఇందులో భాగంగానే యుద్ధమే గనక వస్తే ఖచ్చితంగా మనకు కరెంట్ సరఫరా బంద్ అవుతుంది. వ్యూహాత్మకంగా పౌరులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ప్రభుత్వం అన్ని క్లియర్ కట్గా చెప్పేస్తుంది. మరీ ముఖ్యంగా పౌరులను కాపాడేందుకు ప్రభుత్వాలు కూడా కీలకమైన ఏర్పాట్లు చేసుకోవాలంటూ కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. యుద్ధమే తప్పితే Pakistan బాగా నష్టపోవచ్చు, అనేక ప్రాంతాలు భస్మీపట్నం కావచ్చు, కానీ మనకు కూడా ప్రమాదం ఉంది. మరి ముఖ్యంగా hydarabad, vizag, delhi, వడోదర లాంటి ప్రాంతాలు, కీలకమైన అణుశక్తి కేంద్రాలున్న ప్రాంతాలు, పారిశ్రామిక కేంద్రాలు, డ్యాంలు ఇలాంటి ప్రాంతాలపై శత్రువులు ఎప్పుడూ దాడి చేస్తారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ కూడా రిస్కీ జోన్లో ఉన్నట్టే కదా.